నెరవేర్చాలి, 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 చేయాలి, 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 చేయాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం.
ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే చేయాలి, చేయాలి. నెరవేర్చాలి ఇచ్చిన హామీలను వెంటనే. Down down Jagan, down down Jagan, down down Jagan. బాగు చేయాలి వెంటనే రోడ్లను, బాగు చేయాలి వెంటనే రోడ్లను, బాగు చేయాలి వెంటనే రోడ్లను, బాగు చేయాలి వెంటనే రోడ్లను. నెరవేర్చాలి ఇచ్చిన హామీలను, నెరవేర్చాలి ఇచ్చిన హామీ.
తోట రమాదేవి, బెల్లంకొండ మండల జనసేన మండల అధ్యక్షురాలని. మా మండలంలో పలు గ్రామాలకి రోడ్ల సమస్య, నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఇది నేను ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాను. ఈ చిన్న నిరసన కార్యక్రమం మొదలుపెట్టాను. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని మా మండలానికి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. కొత్తపాలెం గ్రామం, నందిరేజిపాలెం గ్రామం, వెంకటాయపాలెం గ్రామం రోడ్డు సమస్య తీవ్రంగా ఉంది. నీళ్లు కొత్తపాలెనికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుంది. అందరం దీన్ని ఎమ్మెల్యే గారైనా చూసి కొంచెం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పేరు రామసైదులు, మాది వెంకటాయపాలెం. మా మండలం పరిస్థితి ఎలా ఉందంటే ఒక్క మా ఊరే కాదండి, నందిరేజుపాలెం, కొత్తపాలెం, చండ్రాజుపాలెం ఇలా ఏ ఊరిలో కూడా రోడ్లు మరీ దారుణంగా దయనీయంగా ఉన్నాయి. ఒక్క రోడ్డు సమస్య కాదండి, తాగునీటి సమస్య, అలాగే ఆరోగ్యశ్రీ కేంద్రాలు లేక అన్నీ మొదలు పెట్టేసి మేము పూర్తి చేస్తామని చెప్పేసి ఇంత దారుణంగా అన్యాయం చేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము నమ్ముకున్నందుకు మా చెప్పుతో మేము కొట్టుకునేలాగా చేస్తున్నారు. మరి ఈసారి ఎలా ఓటు కోసం వస్తారో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకొకసారి ఇలాంటి వారిని ఎన్నుకోకూడదని బలంగా నిర్ణయించుకుంటున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించండి. చాలా అవకతవకలు ఉన్నాయండి అన్ని ఊళ్ళల్లో. శ్మశానం ఒక వైశాల్యాలు తగ్గుతూ వస్తుంది, ప్రభుత్వాలు మారుతున్నాయి, శ్మశానాల వైశాల్యాలు తగ్గుతూ వస్తున్నాయి. రోడ్లు, నంబూరు శంకర్రావు గారు మీరు కుదిరితే రోడ్డు ఒక్కసారి మా బస్సు ఎక్కండి, ఎక్కి మా ఊరు వరకు వచ్చి ఏ ట్యాబ్లెట్లు వేసుకోకుండా మీరు పడుకోండి చాలు, అప్పుడు మీరు ఏది చెప్తే మేము వింటాము. ఇంత దారుణంగా చేస్తున్నారు, గమనించి దయచేసి ప్రభుత్వ అధికారులు కూడా మా మీద కాస్త జాలి చూపించండి. ఓటు వేసినందుకు మాకు కొంచెం న్యాయం చేయండి. ఈ